బంజారా భాష గోర్బోల్ని రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలి. రాంబల్ నాయక్ రాష్ట్ర అధ్యక్షులు లంబాడి హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా లంబాడి హక్కుల పోరాట సమితి ముఖ్య కార్యకర్తల సమావేశంలో సభా అధ్యక్షులుగా రవి నాయక్, రాష్ట్ర ఉపాధ్యక్షులు లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశానికి గాను ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడిన రాంబల్ నాయక్ రాష్ట్ర అధ్యక్షులు లంబాడి హక్కుల పోరాట సమితి మరియు మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భారతదేశంలో గోర్బోలిని మాట్లాడే పద్నాలుగు కోట్ల బంజారా భాష అయిన గోర్బోలిని రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే గిరిజన హామీలను అమలు చేస్తామని ప్రకటించారు. చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ మేనిఫెస్టోలో పదహారు రకాల వాగ్దానాలను కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే సమక్షంలో చేవెళ్ల డిక్లరేషన్ ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీని నమ్మి గిరిజనులు గణనీయంగా ఉన్న నలభై ఐదు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించారు. తొమ్మిది నెలలకు అయినా అమలు వేయకుండా కాలయాపన చేస్తుంది. గిరిజన హామీలు ఎప్పుడు అమలు చేస్తారని గిరిజన ప్రజలు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ కార్యదర్శి చిన్ని కృష్ణ నాయక్, రాష్ట్ర కార్యదర్శి ఇస్లావత్ చంద్రనాయక్, ఆమ్ కోట్ లక్ష్మణ్ నాయక్, మాన్య నాయక్, కిషన్ నాయక్, సత్యం నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సమితి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా బెల్లయ్య నాయక్ గారు కాంగ్రెస్ పార్టీ కింద చనిపోతే కూడా ఆ పార్టీని ప్రాణం పోసి జీవగంజి లాగా పోసి లేపిన నాయకులు మా డాక్టర్ తేజావత్ బెల్లయ్య నాయక్ గారు, అదేవిధంగా అద్దంకి దయాకర్ గారు. ఆయనను ఇప్పటి వరకు పది నెలలైతున్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా నియమించలేదు కాంగ్రెస్ పార్టీ. కావున ఆయనకు బెల్లయ్య నాయక్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఇవ్వాలని చెప్పి లంబాడి హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది. అదే కాదు, చాలా వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది, కానీ పది నెలలు అవుతున్న గిరిజనులపై దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం లేదు. అదే కాదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ జా ఏఐసిసి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే ఆధ్వర్యంలో డిక్లరేషన్ సభను, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ సభను నిర్వహించడం జరిగింది. ఆ సభలో మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని చెప్పారు, కానీ ఏర్పాటు చేయలేదు. అది ఒకటి సేవాలాల్ మహారాజ్ బంజారా కార్పొరేషన్, కొమరం భీం ఆదివాసీ కార్పొరేషన్, నాంచారమ్మ ఎరుకల కార్పొరేషన్ కేటాయి ఏర్పాటు చేస్తూ ఒక్కొక్క కార్పొరేషన్కు ఐదు వందల కోట్లు కేటాయిస్తామని చెప్పారు. అదేవిధంగా ఐదు ఐటీడీఏలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఒక్క ఐటీడీఏ కూడా ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఎంబడే ఈ ఐటీడీఏలను, ఈ మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని లంబాడి హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసమే మిత్రులారా, ఏది ఏం జరిగినా గిరిజనులకు రావాల్సిన హక్కుల కోసం లంబాడి హక్కుల పోరాట సమితి నిరంతరంగా పోరాటం చేస్తే చేస్తూనే ఉన్నది. భారతదేశంలోని భారత రాజ్యాంగంలో ఎన్నో భాషలు ఉన్నాయి. అందులో గోవాకు సంబంధించిన కొంకణి భాష ఇరవై ఇరవై ఐదు వేల మంది ఉంటారు. ఆ భాషను ఇలా భారత రాజ్యాంగంలో చేర్చించబడ్డది. కానీ పద్నాలుగు కోట్ల మంది భారతదేశంలో బంజారా బంజారాలు ఉన్నారు. వారి భాష గోర్బోలి. ఈ గోర్బోలిని భారత రాజ్యాంగంలో చేర్చలేదు. అదేవిధంగా చేర్చితే మా సంస్కృతి, మా సాంప్రదాయాలు, మా పండుగలు, మా పెళ్లిళ్ళు అన్నీ రక్షించబడతాయి. ఎందుకంటే రోజు రోజుకు క్షీణించబడుతున్నాయి కాబట్టి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎంబడే మా భారత ఈ భారత మా బంజారా భాష గోర్బోలిని భారత రాజ్యాంగంలోని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలి. అదేవిధంగా చేర్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం గిడంగా సపరేట్గా భాషను అధికారికంగా గుర్తించవచ్చు. అదే కాకుండా గుర్తించని ఎడల రాష్ట్రం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి పంపితే కేంద్ర ప్రభుత్వం కూడా రా ఈ భాషను భారత రాజ్యాంగంలో చేర్చుతుందని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అన్నిట్ల కోసం సన్నద్ధం కావడం కోసం డిసెంబర్ ఇరవై రెండున హైదరాబాద్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దానికోసం జిల్లా స్థాయిలో కమిటీను, మండల స్థాయిలో కమిటీలు, తండా స్థాయిలో కమిటీలను నిర్మించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నా. జై సేవాలాల్. గిరిజన మహిళలపై జరుగుతున్న దాడులను, అత్యాచారాలను, హత్యలను చాలా జరుగుతున్నాయి కాబట్టి దీనికి వ్యతిరేకంగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించిందో చేవెళ్ళ పడింది. అందుకోసమే ఈరోజు మా సంస్కృతి, సాంప్రదాయాలు, మా పండుగలు ఏడ్ ఏడ్చేవాళ్ళు అని చెప్పుకోవాల్సి ఉంటుంది తప్ప ఇలాంటి అన్నీ ఉండాలి అంటే మా భాషను గోర్బోలిని భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని, దానికోసం రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి బిల్లు పంపాల్సిన అవసరం ఉన్నది. తో పాటు తెలంగాణ రాష్ట్రం కూడా సపరేట్గా భాషను భాషను రాష్ట్ర భాషగా చేస్తూ తీర్మానం చేయవచ్చు. ఈ రాష్ట్రంలో ఈ భాషను అధికారిక భాషగా గుర్తించవచ్చు. అధికారి భాషగా గుర్తిస్తే యూనివర్సిటీలలో స్కాలర్స్ వస్తారు, రీసెర్చ్ జరుగుతాయి, మా పండుగల మీద రీసెర్చ్ జరుగుతాయి. దానికోసం చాలామంది ఉపాధ్యాయులు నియమించబడతారు, చాలామంది స్కాలర్స్ వస్తారు. రకరకాల ఈరోజు ఉర్దూ పాఠ ఉర్దూ భాష ఏ విధంగా అయితే పాఠశాలలో ఉన్నదో రెండో భాషగా మూడో భాషగా మా బంజారా భాష ఉంటుంది. అందుకోసం చెప్పడం కోసం చాలామంది వేలాది మంది మా లంబాడి యువకులు ఉపాధి కల్పిస్తుంది, ఇలా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి రకరకాల ప్రతి పాఠశాలలో దాదాపుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేను పదహారు వేల పాఠశాలలు ఉన్నాయి. ఈ పాఠశాలలు గిటంగా మా బంజారా భాష చెప్పడం కోసం ఉపాధ్యాయులుగా మా బిడ్డలు నియమించబడతారు, యూనివర్సిటీలో నియమించబడతారు. అందుకోసమే కంపల్సరీగా మా భాషను ఒక లిపి రావాలి, మా భాషకు ఒక గుర్తింపు ఉండాలంటే మా బంజారా భాషను గోర్బోలిని భారత భారత రాజ్యాంగంలో చేర్చాలనే.